Hello everyone, welcome to our channel Roja vlogs and tips. ఈ వీడియోలో అండి మంచి రెమెడీస్ అయితే రెండు చూస్తున్నాం అనమాట. ఒకటి వచ్చేసి వెయిట్ లాస్ అవ్వడానికి, అంతేకాకుండా ఇంకా స్టమక్ తగ్గడానికి అనమాట. ఇంకా రెండవది వచ్చేసి పులిపిర్లు ఏ విధంగా మనం ఈజీగా ఇంట్లో యూస్ చేసే వాటితోనే రిమూవ్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే ఈ రెండు రెమెడీస్ చూడబోతున్నాము. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తూ ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ రెమెడీ వచ్చేసి మనము చూడబోతున్నాము నడుము చుట్టూ పేరుకుపోయిన బెల్లీ ఫ్యాట్ని తగ్గిస్తుంది అనమాట. అంతేకాకుండా వెయిట్ లాస్ కూడా అవుతారనమాట ఈ రెమెడీ యూజ్ చేయడం వల్ల. ఫస్ట్ మనము దీనికి తీసుకోవాల్సింది జీలకర్ర. జీలకర్ర తొందరగా బరువు తగ్గడానికి అయితే ఉపయోగపడుతుందండి. ఇందులో అయితే రిచ్ విటమిన్స్ ఉంటాయి. ఇది మన మెటబాలిజాన్ని పెంచడం వల్ల మనకి చాలా తొందరగా వెయిట్ లాస్ అవుతామండి. ఎంత బొజ్జైనా సరే కరిగిపోతుందన్నమాట. పెద్ద స్పూన్తో అయితే ఒక స్పూను జీలకర్ర అయితే తీసుకోవాలండి. చిన్న స్పూన్ అయితే రెండు స్పూన్లు అయితే జీలకర్ర ఒక బౌల్లోకి అయితే తీసుకోవాలి. దాని తర్వాత మిరియాలు కొన్ని తీసుకొని ఇప్పుడు ఆరేడు మిరియాల గింజలు తీసుకొని పౌడర్లా చేసుకొని బౌల్లో అయితే వేసుకోవాలండి. ఈ పెప్పర్ అనేది మనకి వెయిట్ లాస్కి అయితే బాగా ఉపయోగపడుతుంది. పెప్పర్ మనకి వెయిట్ లాస్కి ఎలా ఉపయోగపడుతుందంటే బొజ్జలో ఎక్కువ కొవ్వు అనేది ఉంటుంది కదండి, ఆ సెల్స్ని అయితే మనకి రిమూవ్ చేస్తుందన్నమాట. మనకి మిరియాలు అనేటివి బాగా డైజెషన్కి అయితే ఉపయోగపడతాయండి. ఆ పొట్టలో ఎక్కడైనా సరే మనకి ఆహారం అనేది అలాగే ఉండిపోయి పేరుకుపోతుందండి. అలాగే పేరుకుపోయి కడుపులో అయితే ఒక కొవ్వు పదార్థం లాగా తయారవుతుంది. పెప్పర్ వేసుకోవడం వల్ల మంచిగా డైజెషన్ అయితే అవుతుంది. దాని తర్వాత వచ్చేసి మనము రెండు తమలపాకులు అయితే తీసుకోవాలండి. ఈ తమలపాకులను అయితే బాగా కడిగేయాలి నీట్గా. తమలపాకుల గురించి అందరికీ తెలిసే ఉంటుందండి. ఇది వచ్చేసి మనం తినిన వెంటనే తాంబూలం లాగా అయితే యూస్ చేస్తూ ఉంటాం కదా. ఇది వచ్చేసి ఒక రిచ్ మెడిసిన్ అండి. ఈ తమలపాకు మనకి జీర్ణక్రియ బాగా జరిగేలాగా అయితే చూస్తుంది. అంతేకాకుండా వెయిట్ లాస్ అవ్వడానికి కూడా మనకి మంచిగా ఉపయోగపడుతుంది. నేను వచ్చేసి రెండు తమలపాకులు అయితే తీసుకున్నానండి. రెండు తమలపాకులు తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మనము జీలకర్ర మిరియాలు ఏ బౌల్లో అయితే వేసుకున్నామో ఆ బౌల్లో వేసుకోవాలి. ఆ బౌల్లోకి అయితే మనము రెండు గ్లాసుల నీళ్ళు అయితే వేసుకోవాలండి. వాటర్ వేసుకున్న తర్వాత గ్యాస్ పైన ఐదు నిమిషాలు సిమ్లో పెట్టి మనము ఈ నీళ్ళనైతే మరిగించుకోవాల్సి ఉంటుంది. ఇందులో వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ మన ఒంటిలో ఉన్న కొవ్వును కరిగించడానికి చాలా బాగా ఉపయోగపడతాయండి. మన శరీరంలో ఏ భాగంలో అయితే ఫ్యాట్ అయితే చేరుకునిందో ఆ కొవ్వునంతా కూడా రిమూవ్ చేసే లక్షణాలు అయితే ఈ మూడింటికి ఉన్నాయి. ఐదు నిమిషాలు ఉడికించుకున్న తర్వాత ఈ నీళ్ళు వచ్చేసి మనం రెండు గ్లాసులు వేసాం కదండి, ఒక గ్లాస్ వాటర్ అయితే మనకు అవుతుందన్నమాట. ఇప్పుడు ఈ వాటర్ని ఒక గ్లాస్లోకి అయితే వడగట్టుకోవాలి.
ఇది డైట్ లాగా షుగర్ పేషెంట్లు కూడా తీసుకోవచ్చండి. అంతేకాకుండా థైరాయిడ్ ఉన్న వాళ్ళు కూడా దీన్ని మనం వెయిట్ లాస్కి అయితే ఉపయోగించుకోవచ్చు. పదమూడు పద్నాలుగు సంవత్సరాలు పైబడిన పిల్లలు కూడా ఊబకాయ సమస్యలతో అయితే బాధపడుతున్నారండి. వాళ్ళు కూడా ఇది డైట్లో భాగంగా అయితే యూజ్ చేయొచ్చు. ఇది బరువు తగ్గించడానికి చాలా బాగా యూజ్ అవుతుంది. దీన్ని వచ్చేసి ఆడవారు మగవారు ఎవరైనా యూజ్ చేసుకోవచ్చండి. ఇది వెయిట్ లాస్కి చాలా బాగా యూజ్ అవుతుంది. ఈ వాటర్లోకి ఇప్పుడు మనము కొంచెం నిమ్మకాయనైతే పిండుకోవాల్సి ఉంటుందండి. అంతేకాకుండా ఇందులోకి వచ్చేసి మనము హనీ కూడా వేసుకోవచ్చు అనమాట. హనీ అవసరం లేదు అనుకున్న వాళ్ళు వచ్చేసి కొంచెం నిమ్మకాయ పిండుకొని ఒక స్పూన్ అయితే బెల్లం వేసుకొని మిక్స్ చేసుకొని పొద్దున్నే పరగడుపునైతే తాగాలండి. ఇది తాగిన వన్ అవర్కి మనం ఏదైనా ఫుడ్ తీసుకోవాలండి. తాగిన వన్ అవర్ లోపు ఏమీ అయితే తీసుకోకూడదు అనమాట. పొద్దున్నే ఈ డ్రింక్ మాకు తాగడానికి కుదరదు అనుకున్న వాళ్ళు సాయంత్రం నాలుగు గంటలకి చాలామంది కాఫీ తాగుతూ ఉంటారు కదండి. ఆ కాఫీ బదులు ఈ డ్రింక్ అయితే తీసుకుంటే మనకి బాగా వెయిట్ లాస్కి అయితే ఉపయోగపడుతుంది. ఇది మనకి సూపర్ వెయిట్ లాస్ డ్రింక్ అని చెప్పచ్చండి. ఇది గోరువెచ్చగా తాగాలి. ఎప్పటికప్పుడు చేసుకొని తాగడమే చాలా హెల్దీ అండి. ఈ డ్రింక్ని వన్ మంత్ మనం ట్రై చేయగానే మనకి ఆల్మోస్ట్ రిజల్ట్స్ అనేటివి చాలా బాగా కనిపిస్తాయండి. అంతేకాకుండా కంటిన్యూస్గా త్రీ మంత్స్ కానీ ట్రై చేస్తే ఎలాంటి కొవ్వు అయినా సరే కరిగిపోతుంది. వెయిట్ లాస్ కూడా ఇది ఎంతో బాగా ఉపయోగపడుతుంది అనమాట. ఎంతటి బాన పొట్ట అయినా సరే మనకి ఇది తాగడం వల్ల కరిగిపోతుంది. I hope ఈ రెమెడీ ప్రతి ఒక్కరికి నచ్చుతుంది అనుకుంటున్నాను. ఇప్పుడు వచ్చేసి మనము పులిపిర్లికి ఇంకొక రెమెడీ అయితే చూడబోతున్నామండి. పులిపిర్లికి మనము ఫస్ట్ కొంచెం అయితే కలకండ తీసుకోవాలండి. కొద్దిగా కలకండ తీసుకొని చిన్న రోటిలో వేసి పొడిగా అయితే చేసుకోవాలి. ఈ విధంగా పొడిగా చేసుకొని ఒక స్పూన్ దాకా అయితే ఒక ప్లేట్లోకి అయితే మనము కలకండ పొడిని వేసుకోవాల్సి ఉంటుంది. ఇది వచ్చేసి చిన్న స్పూన్తో ఒకటి తీసుకున్నా సరిపోతుందండి. లేకపోతే ఒక కాల్ స్పూను మనము కలకండ పౌడర్ తీసుకున్నా సరిపోతుంది. దాని తర్వాత వచ్చేసి సున్నం ఉంటుంది కదండి, చాలామంది తాంబూలంలో వేసుకుంటూ ఉంటారు. ఆ సున్నాన్ని అయితే కొంచెం తీసుకొని ఇప్పుడు మనం కలకండ వేసుకున్న బౌల్లో అయితే వేసుకోవాలి. ఈ సున్నం అనేది ఈ పులిపిర్ని రిమూవ్ చేయడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట. దాని తర్వాత వచ్చేసి కొంచెము వంట సోడా వేసుకోవాలి. అదేనండి మనం బజ్జీల్లో ఇంకా దోశల్లో వేసుకుంటూ ఉంటాం కదా, ఆ సోడాని కొంచెంగా వేసుకోవాలి. దాని తర్వాత కొంచెము ఇందులో లెమన్ వాటర్ అనేది వేసుకోవాలన్నమాట. లెమన్ వాటర్ వేయగానే మనకి ఒక కెమికల్ రియాక్షన్ అయితే జరుగుతుందండి. లెమన్ వాటర్ పడగానే అంతా మనకి పొంగినట్టు అయితే అవుతుందండి. ఇప్పుడు వచ్చేసి ఒక స్పూన్ తీసుకొని ఇదంతా బాగా మిక్స్ అయ్యేలాగా మనమైతే మిక్స్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇది బాగా మిక్స్ అయింది అనుకున్నప్పుడు ఏదైనా సరే మనం యూస్ చేసే కొంచెం పౌడర్ అయితే ఇందులో యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. మేము వచ్చేసి పాండ్స్ పౌడర్ అయితే ఇందులో యూస్ చేశానండి. కొంచెం అయితే పాండ్స్ పౌడర్ వేసుకొని మళ్ళీ మనము గట్టిగా అయ్యేంత వరకు దీన్ని అయితే మిక్స్ చేసుకోవాల్సి ఉంటుంది. పులిపిర్లు మన ఒంటిపైన ఉండడం వల్ల పెద్ద హానికరం ఏమీ ఉండదండి. కాకపోతే ఒంటిపైన ఒక పులిపిరి అనేది వస్తే మళ్ళీ దాని పక్క పక్కనే మనకి బాడీ మొత్తము ఎక్కువ పులిపిర్లు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. మన బాడీ పైన ఎక్కడైనా సరే అండి చిన్న పులిపిరి వచ్చింది అంటే ఈ రెమెడీ చేసి వెంటనే పెట్టేయండి, లేకపోతే మళ్ళీ మనకి ఎక్కువ అయిపోయే అవకాశం ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు దీన్ని మనం ఎలా యూస్ చేయాలంటే అండి, పులిపిర్ల పైన ఒక బడ్స్ పుల్ల అయితే తీసుకొని కొంచెంగా తీసుకొని మనకి ఎక్కడ ఈ పులిపిరి అనేది ఉందో ఆ పులిపిరి పైనే పెట్టాలండి. మీరు ప్రశాంతంగా కూర్చొని ఇది ఆరిపోయేంత వరకు ఏ పని చేయకుండా ఎక్కడ పులిపిరి ఉందో అక్కడే అయితే ఇట్లా ఒక మార్క్ లాగా అయితే పెట్టేసుకోవాలి. మళ్ళీ అటు ఇటు తిరుగుతూ ఏదైనా పని చేసుకున్నప్పుడు ఇది వచ్చేసి సైడ్కి అయితే వెళ్తుందండి. ఒకవేళ ఎవరికైనా సెన్సిటివ్ స్కిన్ అనేది ఉంటే ఆ సున్నం వేయడం వల్ల స్కిన్ అనేది మంట పుట్టే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఇప్పుడు నేను చేతిపైన అప్లై చేసి మీకైతే చూపిస్తున్నాను చూడండి. ఎక్కడైతే మనకి పులిపిరి ఉందో అక్కడ మటుకే మనము దీన్ని అయితే అప్లై చేయాలండి. పక్కనంతా అంటుకుంటే ఇందాక చెప్పినట్టు స్కిన్ మనకి రెడ్గా అయ్యే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఈ విధంగా కంటిన్యూస్గా వన్ వీక్ అయితే పెట్టి చూడండి, మనకి పులిపిర్లు అనేటివి వన్ వీక్లోనే రాలిపోతాయండి. మనకి రెండు మూడు సంవత్సరాల నుంచి ఉన్న పులిపిర్లైనా సరే ఇది పెట్టడం వల్ల అయితే పోతాయన్నమాట. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.